హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ వర్క్ బ్లౌజ్ అనేది ఇచ్చారండి కస్టమరు. అయితే వీళ్ళకి నడుము పొడుగు వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్, అంటే ఫిఫ్టీన్ ఇంచెస్ పొడుగు వచ్చింది. ఇంకా వన్ ఇంచి ఖర్చు కింద మొత్తం పదహారు ఇంచులు ఉండాలండి. ఇప్పుడు ఈ వర్క్ వచ్చేసి పద్నాలుగు ఇంచులే వచ్చింది. అది కూడా ప ఖర్చుతో కలిపి పద్నాలుగు ఇంచీలు వచ్చిందండి. చూసారు కదా, పైన కిందన సేమ్ ఒకేలాగా వర్క్ అనేది ఇచ్చేసారు. వీళ్ళకి ఇచ్చేటప్పుడు బోట్ నెక్ అయినా పెట్టేసుకోవాలి. అయితే వీళ్ళు ఏమొచ్చి బోట్ నెక్ వద్దండి, నార్మల్ నెక్ పెట్టండి.
బ్యాక్ సైడ్ వచ్చేసి డీప్ నెక్ పెట్టమన్నారు. ఫ్రంట్ వైపు వచ్చేసి ప్రిన్సెస్ కట్ అయితే పెట్టమన్నారండి. ది ఈ క్లాత్ అయితే ఓన్లీ పద్నాలుగు ఇంచులే వస్తుందండి. అది కూడా ఖర్చుతో కలిపి పద్నాలుగు ఇంచులు అయితే వస్తుంది. ఇటు సైడ్ చూడండి, హ్యాండ్స్కి అయితే క్లాత్ అయితే ఇచ్చారు. అది జాయిన్ చేసేసి కుట్టమన్నారు. ఏదైనా సరే ముందుగా మనమైతే జాయింట్ పడుతుంది అని చెప్పేసి కస్టమర్కి మనం చెప్పాలి, లేదంటే మళ్ళీ ఎందుకు వేశారు జాయింట్ అని అడుగుతారు కదా, అందుకోసం ముందుగానే అడిగాను. జాయింట్ వేసినా పర్వాలేదు కుట్టేయమని చెప్పారు. అయితే ఇప్పుడు కటింగ్ అనేది చేస్తాను చూడండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుంటున్నాను. అయితే వీళ్ళకి మెజర్మెంట్ తీసేసుకున్నానండి.
బ్లౌజ్ పొడుగు వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్, చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్. అలాగే షోల్డర్ తీసుకున్నానండి. నెక్ షోల్డర్ కలిపి పదిహేడు ఇంచులు తీసేసుకున్నాను. ఒకవేళ బోట్ నెక్ పెట్టమంటారు ఏంటని చెప్పేసి. నడుము లూజ్ అయితే ముప్పై మూడు ఇంచులు అండి. హ్యాండ్ పొడుగు అయితే పదకొండు ఇంచులు. ఈ మెజర్మెంట్ ఎవరికున్నా సరే ఇదే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి కిందనైతే లైన్ గీసాను కదండి, అది ఎందుకంటే ఎక్కువ తక్కువ క్లాత్ ఉందని కట్ చేసేయడానికి ఆ చివర ఇదిగోండి ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. ఈ క్లాత్ అనేది తీసేయాలండి. ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు పెట్టుకోండి, ఎందుకంటే కుట్టేటప్పుడు పావు ఇంచే ఉంచామనుకోండి మనకి చిన్న చిన్న పోగుల్లాగా వచ్చేసి ఆ పావు ఇంచు కూడా తగ్గిపోతుంది. అందుకు ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఖచ్చితంగా పెట్టేసుకోవాలి.
సో ఇప్పుడు
బ్లౌజ్ పొడుగు అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. కిందనైతే నేను హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేశాను కదా, అది వదిలేసి మళ్ళీ పదిహేనున్నర అంటే కుట్టేసరికి అయితే పదిహేను ఇంచులు అయితే రావాలండి బ్లౌజ్ పొడుగు వచ్చేసి. అదేవిధంగా ఈ చివర మార్కింగ్ చేసుకొని ఇలా గీసేసుకోండి. ఇందులోనే ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేస్తున్నాను. ఇది ఫ్రంట్ వైపు వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి, అంటే ఓపెన్ అట ఫ్రంట్ వైపు పెట్టమని చెప్పారు. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేస్తున్నాను చూడండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచీలు అండి టోటల్ వచ్చింది, అంటే తొమ్మిది ఇంచీలు వస్తుంది అనమాట ఒకవైపు. తొమ్మిది ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోండి ఫస్ట్. ఇగోండి ఇలా, ఇది ఏమొచ్చి చెస్ట్ లూజ్ అనమాట. తర్వాత వచ్చేసి నేను నడుము లూజ్ మార్కింగ్ అనేది చేస్తున్నానండి. వీళ్ళు నడుము లూజ్ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచీలు అండి.
సో
ముప్పై రెండు ఇంచీలు అయితే నేను ఇగోండి ఫోల్డింగ్ చేసేసి ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇప్పుడైతే మార్కింగ్ చేస్తున్నాను చూడండి.
టేప్ని
ఎనిమిది ఇంచులకి ఫస్ట్ మార్కింగ్ చేసుకోండి, తర్వాత వన్ ఇంచి డాట్స్కి, అలాగే టూ ఇంచెస్ ఖర్చుకు అనమాట. ఇప్పుడైతే చెస్ట్ లూజు నడుము లూజు రెండైతే మనము మెజర్మెంట్ ద్వారా మార్కింగ్ అనేది చేసేసాం కదా. ఇప్పుడు
ఇప్పుడు చెస్ట్ ఎక్కువ తక్కువ దీన్ని బట్టి మనము ఇక్కడ నెక్ షోల్డర్ అనేది డ్రా చేయాలండి. ఎందుకంటే లేదంటే భుజాలు జారిపోతాయి కదా, అందుకోసము వీళ్ళకైతే ఐదున్నర ఇంచీలు తీసేసుకున్నానండి నెక్ షోల్డర్ కలిపి. ఇందులోన రెండు పావు మాత్రమే నెక్ తీసేసుకున్నాను, అందులోన పావు ఇంచి నుంచి ఖర్చుకి, మిగతాది షోల్డర్ కింద వదిలేసాను. అదే ఐదున్నరకి కిందన ఇలా డ్రా చేసుకొని ఆరు ఇంచీలు చంక డౌన్ పెట్టాను. ఇప్పుడు గీసాను కదండి, ఇది చంక డౌను.
అయితే వీళ్ళకి ఆరు ఇంచులు పెట్టాను కదండి, ఇక్కడ కార్నర్లోన వన్ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఇప్పుడు మార్కింగ్ చేసేసి ఇలాగా చూడండి, రౌండ్ ఇచ్చేసుకొని వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఆర్మ్ లూజ్ వచ్చేసి పద్దెనిమిది ఇంచీలు ఉందండి. పద్దెనిమిది ఇంచీలు ఉండడం వల్ల ఒకవైపు తొమ్మిది ఇంచీలు రావాలి. ఇప్పుడు ఖర్చు వదిలేసి కొలుచుకుంటే తొమ్మిది ఇంచీలు రావాలి. రాకపోతే మాత్రం మనం మళ్ళీ ఈ చంకడౌన్ అనేది కిందికైనా పెంచుకోవాలి, లేదంటే పైకైనా పెట్టాలి. ఇప్పుడైతే నాకు అవ్వలేదు, మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అయితే గించ దించాను అనమాట. ఆరున్నరకు పెట్టానండి. ఆరున్నరకు పెట్టి మళ్ళీ మార్కింగ్ అనేది చేసేసి రౌండ్ స్కేల్తో ఇలా రౌండ్ ఇచ్చేసుకొని ఇప్పుడు ఒకసారి మళ్ళీ కొలుచుకోవాలి. ఇక్కడ మాత్రమే మనకి కరెక్ట్గా రావాలండి, అలాగైతేనే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక చూసారా, ఇప్పుడైతే నాకు సరిపోయింది. ఇగోండి తొమ్మిది ఇంచులకి అనమాట సరిపోయింది. కొంచెం నేను హాఫ్ ఇంచు దించాను. ఫస్ట్ ఏంటంటే ఆరు ఇంచులు పెట్టాను కదా, తర్వాత వచ్చేసి ఆరున్నర ఇంచులు పెట్టాను. అంటే ఇప్పుడు ఆర్మ్ లూజు తొమ్మిది ఇంచులు అంటే ఒకవైపు తొమ్మిది ఇంచులు వచ్చిందనుకోండి, అప్పుడు ఆరున్నర పెడితే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఆరున్నర పెట్టాను. రెండు మూడు సార్లు ఒకసారి కొలుచుకుంటున్నాను మళ్ళీ కరెక్ట్గా ఉందా లేదని. సో ఇప్పుడైతే వీళ్ళకి నెక్ డీప్ అనమాట. డీప్ వచ్చేసి తొమ్మిది ఇంచుల వరకు అయితే పెట్టమన్నారండి. ఇదిగోండి నెక్ పైన రెండు పెట్టాను కదా, కింద అయితే రెండున్నర పెట్టాను. రెండున్నర పెట్టేసి ఇలాగా ఇగోండి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గీసేసుకోండి. ఇందులోనే మనకి రౌండ్ అనేది ఈ స్కేల్ తోటి ఇలా రౌండ్ అనేది ఇచ్చేసుకుంటే సరిపోతుంది. అదే ఇంకా బ్రాడ్గా రావాలంటే మరొక పావు ఇంచు పెంచేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ డాట్స్ వేస్తున్నాను. ఇగోండి డాట్ డాట్ చూడండి ఎలా వేస్తున్నాను. త్రీ అండ్ హాఫ్ ఇంచుకి అయితే నేను డాట్ అనేది వేస్తున్నాను. ఇదిగోండి హాఫ్ ఇంచ్ అటువైపు, హాఫ్ ఇంచ్ ఇటువైపు, అంటే పట్ ఇలాగా పట్టేసుకొని మనము డాట్ అనేది వేస్తాం కదా, అందుకోసం ఇక్కడ నుంచి ఇలాగ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు లోపల సైడ్ గీసేసుకున్నాం అనుకోండి, ఇది సైడ్ని ముడతలు రాకుండా ఉంటాయి అన్నమాట. అందుకోసమే అది చేయాలి. సో అయిపోయిందండి. మళ్ళీ ఒకసారి చూడండి, నేనైతే ఎంత కరెక్ట్గా పెట్టానా లేదని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇదేనండి బ్యాక్ పార్ట్ అనేది. ఇక్కడైతే కటింగ్ చేయకూడదు, ఎందుకంటే వర్క్ వచ్చిందండి. వర్క్ వచ్చినప్పుడు ఇది కట్ చేసామనుకోండి, మనం కుట్టేటప్పుడు కరెక్ట్గా రాదనమాట. కట్ చేయకూడదు అదే నెక్ అనేది, తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ చేసామో అదే విధంగా కటింగ్ చేసుకో విధంగా కటింగ్ చేసుకోవాలండి.
అదే
ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది, కటింగ్ చేసేసాం కదా.
సో
ఒకవైపు అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదండి, ఆపోజిట్ సైడ్ ఏమించి హ్యాండ్ కట్ చేసుకోవాలి. క్లాత్కి లైనింగ్ క్లాత్ కదా. ఇక మెయిన్ మెయిన్ పాయింట్ దగ్గర ఇలా డాట్ పెట్టుకోండి. కొంచెం కట్ చేసుకున్నాం అనుకోండి, కుట్టేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. మనము మెయిన్ క్లాత్ మీద పెట్టేసి కూడా కుట్టేటప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో అయిపోయింది కదా. ఇప్పుడు ఇదిగోండి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి ఇది ఇక్కడ క్లాత్ చాలదని చెప్పేసి కొంచెం లోపలికి ఫోల్డింగ్ అనేది చేసేసాను. ఫస్ట్ చూసుకుంటున్నాను కరెక్ట్గా సరిపోతుందా లేదా హ్యాండ్ అనేది. ఇగోండి చాలకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోండి. ఇగోండి ఇలా నీట్గా పెట్టేసుకొని ఐరన్ ఒకసారి చేసుకోండి, అలాగైతే కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కువ తక్కువ రాకుండా. ఇలా పెట్టేసాం కదండి. పెట్టేసినాక ఇగోండి ఇప్పుడు ఇలా పెట్టేసామనుకోండి, ఇక్కడ చాలదనమాట. నాలుగు ఫోల్డింగ్లో కరెక్ట్గా అనుకోండి చాలదు.
అందుకు
ఫ్రంట్ వైపు కొంచెం లాగేసుకున్నాం అనుకోండి, అంటే టూ లేయర్స్కి మాత్రమే జాయింట్ పడేటట్టుగా చేసుకుంటే సరిపోతుంది. కిందన హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు వదిలేయండి, ఎందుకంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇక్కడట అంచు ఇచ్చారండి, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉంటే సరిపోతుంది.
వర్క్తో.
హెమ్మింగ్కి మాత్రం అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే హ్యాండ్ పొడుగు ఎంత ఉందని నేనైతే చూస్తున్నాను. వీళ్ళకి ఖర్చుతో కలిపి అయితే టెన్ ఇంచెస్ పెట్టానండి. ఇదిగోండి ఇలాగా చే మార్క్ చేసుకోండి. తర్వాత ఈ డౌన్ అనేది త్రీ అండ్ హాఫ్ పెట్టాను, చంక డౌన్ అనేసి త్రీ అండ్ హాఫ్ పెట్టానండి. ఇలా గీసేసుకోండి. ఇప్పుడు ఎందుకంటే ఇట్లా గీస్తున్నాను, షేప్ అనేది బాగా వస్తుంది అనమాట, అందుకోసమే ఇక్కడ క్రాస్గా నైన్ ఇంచెస్కే మార్కింగ్ చేశాను. ఇక్కడ ఏమొచ్చి హ్యాండ్ లూజ్ ఐదున్నర ఇంచులకు మార్క్ చేసి రెండు ఇంచులు ఖర్చు గురించి అనమాట. ఇలా ఫస్ట్ గీసేసుకోండి. ఈవెన్ కుట్టేటప్పుడు కొంచెం లోపలికి గీసేసుకుంటే సరిపోద్ది, అంటే కుట్టేటప్పుడు. సో అయిపోయిందండి. ఇప్పుడు చూడండి షేప్ అనేది ఇస్తాను. ఇక్కడ వన్ ఇంచుకి మార్క్ చేశాను కదా, ఇక్కడ నుంచి నేను టేప్ ఫోల్డింగ్ చేశాను చూడండి. ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని ఇలా గీసేసుకోండి. ఈ కార్నర్లోన టూ ఇంచెస్ ఇట్లా పెట్టేసుకోండి. పెట్టేసినాక ఇప్పుడు కరువు స్కేల్ తీసేసుకోండి. తీసుకొని ఇలా షేప్ ఇచ్చేసుకోండి. ఈ కరువు స్కేల్ మాత్రం కొత్త వారికి చాలా ఈజీగా ఉపయోగపడుతుందండి, ఎందుకంటే ఈ షేప్ తీయడం రాదు కదా ఫ్రీ హ్యాండ్ తోటి, అందుకోసం కరెక్ట్గా తీయాలి కాబట్టి. అయితే ఈ మిడిల్లోన ముప్పావు ఇంచుకి అయితే మార్కింగ్ చేసుకొని మళ్ళీ ఈ స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోండి. ఇప్పుడు నేను వీడియోలో ఎలాగా చూపిస్తున్నానో అదే విధంగా డ్రా చేసుకుంటే సరిపోద్ది. అదే లో కటింగ్ అండి. అయితే నేను ఇప్పుడు లో కటింగ్ అనేది తీయనండి, ఎందుకంటే పైన టూ లేయర్స్కి అయితే జాయింట్ పడుతుంది కదా, అందుకోసం మొత్తం మెయిన్ ఫ్యాబ్రిక్ను ఇది జాయింట్ చేసేసాక అప్పుడు తీస్తాను. సో అయిపోయిందండి. ఇక్కడట డాట్ పెట్టేసుకోండి సరిపోతుంది. మెయిన్ మెయిన్ దగ్గర డాట్ పెట్టేసుకుంటే మనం కుట్టేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఇక్కడ టూ లేయర్స్కి మాత్రం జాయింట్ వేస్తాను స్టిచ్చింగ్లో. సో అయిపోయిందండి. ఇప్పుడైతే ఇగోండి మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇందులోనే మనము ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ వైపు ఓపెన్ అనేది కట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇది ఇందులో కట్ చేయకూడదు, పేపర్ మీద ఫస్ట్ కట్ చేసుకొని అది లైనింగ్ క్లాత్ మీద ప్లేస్ చేసుకొని కట్ చేసుకుంటేనే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పేపర్ తీసేసుకొని కరెక్ట్గా ఇప్పుడు ఎలాగుందో అలాగే మెజర్ చేసుకోండి. ఇదిగోండి మార్కింగ్ కనిపించట్లేదు కదా, చూ చూడండి ఈ విధంగా సేమ్ మెయిన్ది బ్యాక్ సైడ్ ఏ విధంగా అదే వేసేసి ఈ చివరి మాత్రం వన్ ఇంచ్ అయితే ఎక్కువ పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడట డాట్ వేస్తాం కదా, ఆ డాటు ప్లస్ మనం కుట్టేటప్పుడు కూడాను హాఫ్ ఇంచ్ వరకు అయితే ఫోల్డింగ్ చేయాలి, అంటే కలిపేసి కుట్టాలండి. అది మీకు చూపిస్తాను. ఇప్పుడు మార్కింగ్ చేస్తాను కదా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద, అందుకోసం ఒక హాఫ్ ఒక వన్ ఇంచ్ అయితే ఎక్కువ పెట్టేసుకోవాలి. అది చెప్తానండి ఇందులోన చూడండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ కరెక్ట్గా ఉందో లేదో అని ఒకసారి చెక్ చేసుకోండి. డైరెక్ట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అయితే కట్ చేసేయకూడదండి, ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కట్ కదండి, జాయింట్ చేయాలి ఎక్కువ. జాయింట్ చేసేటప్పుడు మనకి ఒక పావు ఇంచు క్లాత్ లాగా యాడ్ అవుతుంది ప్రతిదానికి, అందుకోసం మనం ముందుగానే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కట్ చేయకూడదు. ఇక్కడ నెక్ డౌన్ వచ్చేసి ఆరున్నర ఇంచులు అయితే పెట్టానండి.
ఇగోండి ఈ చివర ఒక పావు ఇంచు వరకు ఉంచేయండి, హుక్స్ పట్టి కాజా పట్టి కదా అందుకోసం. ఇక్కడ ఇలాగా రౌండ్ అనేది గీసేసుకోండి.
ఈ షేప్లో.
ఎప్పుడులాగా రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇక్కడట ఒక పావు ఇంచు వరకు క్లాత్ అనేది ఉంచేసుకోవాలండి, ఎందుకంటే అక్కడే హుక్స్ పట్టి కాజా పట్టి కుడతాం కదా అందుకోసం. సో అయిపోయిందండి. ఇప్పుడైతే ఇదిగోండి పైన ఎక్స్ట్రా ఉంది కదా అది తీసేస్తున్నాను. తీసేసి మిగతా దీనిలోన నేనైతే మార్కింగ్ చేస్తాను చూడండి. ఇవి నెక్ ఆరున్నర వచ్చింది కదా, ఇక్కడైతే డబ్బా షేప్లో ఫస్ట్ గీసాం కదండి. ఇందులోనైతే ఈ స్కేల్ తోటి పెట్టేసి ఇలా రౌండ్ అనేది ఇచ్చేసుకోవచ్చు. ఈ డీప్ కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే కొంచెం హెవీగా ఉన్న వాళ్ళకైతే ఇలా ఉన్నా పర్వాలేదండి. పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ చూడండి మార్కింగ్ అనేది నేను పదిన్నర ఇంచులకి అయితే మార్కింగ్ చేశాను. వీళ్ళకి చెస్ట్ పాయింట్ వచ్చేసి పదిన్నర ఇంచులకి అయితే మార్క్ చేశాను. ఇక్కడ నుంచి నాలుగు ఇంచీలు ఇగోండి నాలుగు ఇంచులకి ఈ కింద నుంచి మూడున్నర ఇంచీలకి అనమాట మార్కింగ్ చేసుకోవాలి. వీళ్ళది చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు కదండి, అందుకోసము. సో చూసారు కదా, ఇప్పుడు కనిపించట్లేదా మీకు? పై కింద నుంచి పైకి ఇగోండి ఇలాగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసి షేప్ అనేది ఇలాగ ఇచ్చేసుకోండి. ఇగోండి ఇలాగ ఇప్పుడు చూసారా టూ ఇంచెస్ డాట్ పెట్టాను అనమాట. అందుకోసం ఈ సైడ్ని వన్ ఇంచ్ ఎక్కువ పెట్టేసుకుంటే సరిపోద్ది. ఈ స్కేల్ తోటి కరువు స్కేల్ ఉంది కదండి, ఈ కరువు స్కేల్ తోటి ఇలాగ పెట్టేసుకొని ఇగోండి ఇలా షేప్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ తీసేసుకోండి ముందు. అయిపోయిందండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ విధంగా షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కింద నుంచి పైకి కర్వ్ అనేది తీసేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా కటింగ్ చేసుకోండి. అయితే ఇప్పుడు పేపరు కరెక్ట్గా కట్ చేశానండి. ఇదే విధంగా బ్లౌజ్ మీద పెట్టేసి కట్ చేసేయకూడదు, అంటే ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి కట్ చేసేయకూడదు. కొంచెము ఒక పావు ఇంచు ఎక్కువ పెట్టేసుకోవాలి. అది మీకు మార్కింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ లో కటింగ్ అనేది తీసేస్తున్నాను. ఇదిగోండి ఈ షేప్లోను ఇలాగా ముందు అనేది కట్ చేసేయండి. ఇదిగోండి ఇక్కడ నుంచి సేమ్ ఇదే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ లూజ్ రాకుండా అంటే అక్కడ ఒగ్గుల్లో కూడా రాకుండా ఈ విధంగా కట్ చేయాలి. ఇప్పుడు పేపర్ అయితే నేను కట్ చేశాను కదా, ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోండి. ఇదే డాట్కి అనమాట. సో అయిపోయిందండి. ఇప్పుడైతే ఇది కట్ చేసేసాను కదా, ఇప్పుడు లైనింగ్ తీసేసుకోండి. లైనింగ్ తీసుకొని ఇగోండి పేపర్ అయితే ముందు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ కొంచెం లోపలికి ఒక హాఫ్ ఇంచ్ వరకు లోపలికి అనేది తీసేస్తే సరిపోద్ది, సైడ్ ముడతలు రావన్నమాట. సో అయిపోయింది కదా. ఇప్పుడైతే లైనింగ్ మీద పెట్టేసి కట్ చేస్తాను చూడండి.
లైనింగ్ ఇలాగా ఓపెన్స్ మన వైపు పెట్టేసుకోండి, ఎందుకంటే హుక్స్లు కాజాలు మన సైడ్ వస్తాయి కదంటే ఫ్రంట్ వైపు అనమాట. ఇక్కడ చూసుకోండి ఎక్కడ ప్లేస్ అయితే కరెక్ట్గా వస్తుందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఇగోండి సేమ్ ఇలాగే మార్కింగ్ చేసేయండి. ఈ చివరి చిన్న అంచు ఉంది కదా, అది కట్ చేసేస్తాను, అది గట్టిగా ఉంటుంది కదా అందుకోసం అదైతే కట్ చేసేస్తాను. సో అయిపోయిందండి. మెయిన్ ఇగోండి పేపరు ఏ విధంగా ప్లేస్ చేసానో అలాగే మార్క్ చేసుకోండి. తర్వాత ఇగోండి ఇప్పుడు చుక్కల్లాగా డాట్స్ పెడుతున్నాను కదా, ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచి పెట్టేసుకోండి సరిపోద్ది. ఎందుకంటే దీనికి సైడ్ని ఇంకో పార్ట్ అనేది జాయిన్ చేస్తాం కదండి, అందుకోసం అనమాట. అలాగా ఒక పావు ఇంచ్ అయితే ఎక్కువ పెట్టేసుకోవాలి. ఇక్కడ చూసారా ఈ విధంగా అనమాట. సో ఇప్పుడు ఎలాగుందో అలాగే మార్కింగ్ అనేది చేసేయండి. ఇప్పుడు ఇదిగోండి ఈ పార్ట్ వచ్చేసి మళ్ళీ ఎక్కడ సెట్ అవుతుందో చూసుకోండి ముందు. ఇదిగోండి ఇక్కడైతే సెట్ అయ్యింది. సేమ్ ఇది కూడా పేపర్ ఎలాగుందో అలాగే ఫస్ట్ మార్కింగ్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇటు సైడు ఇగోండి దీనికి ఆపోజిట్ ఎదురుగా ఇక్కడ కొంచెం ఒక పావు ఇంచు వరకు మళ్ళీ ఇప్పుడు డాట్లా పెట్టాను కదండి. ఇలాగా పెడితే ఇప్పుడు ఈ ఈ పావు ఇంచుకి ఆ పావు ఇంచుకి కలిపేసి మనమైతే కుడతాం కదా, అప్పుడు కరెక్ట్గా సెట్ అయిద్దండి. లేదు కరెక్ట్గా మనం పేపర్ ఎలాగుందో అలాగే కట్ చేసామనుకోండి ఇంకా తగ్గిపోద్ది అనమాట. తగ్గిపోయింది అనుకోండి మనకి చెస్ట్ అనేది పట్టేస్తుంది. అందుకోసము ఈ ఈ విధంగా అయితే ముందు పేపర్ మీద మనం కట్ చేసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుందండి. ఇగోండి ఇలా కట్ చేసేయండి. ఇగోండి ఇక్కడ ఇది కూడా ఇలా తీసేయండి. సో చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. అదే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అదే మన లైనింగ్ మీద కట్ చేసామనుకోండి ఇలాగ ఉంచేసైనా మనము కట్ చేసుకునే పర్వాలేదు. కాకపోతే కొత్త వారు అయితే ఫస్ట్ పేపర్ మీద కట్ చేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. ఇలాగ కట్ చేసేయండి. తర్వాత సేమ్ ఇదే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, ఆ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసి ఇంక కట్ చేసుకొని ఇంక జాయిన్ చేసేసి స్టిచ్చింగ్ చేసేయడమే. ఇదిగోండి ఇలా డాట్ పెట్టేసుకోండి. ముందు మార్కింగ్ పెట్టేసి డాట్ పెట్టుకోండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇవి జాయింట్ చేయాలి కదా ఏ పార్ట్ ఆ పార్ట్. ఇదిగోండి చూసారా ఈ విధంగా వచ్చిందనమాట. జాయింట్ చేయాలి కాబట్టి ముందు మార్కింగ్ పెట్టేసుకుంటేనే, లేదంటే కన్ఫ్యూజ్ అయిపోతారు గ్యారంటీగా ఈ ప్రిన్సెస్ కట్ కుట్టినప్పుడు మాత్రమే. ఇదిగోండి ఇలాగా కుట్టినప్పుడు ఇలా వస్తుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే జాయింట్ చేసేసి అప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది చేయాలి. చూసారు కదా, ఇంతేనండి ప్రిన్సెస్ కట్ సింపుల్గా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. కాకపోతే కటింగ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం కొంచెం టిప్స్ పాటిస్తూ కట్ చేసామనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక డాట్ అనేది వేసేసుకుంటే మనకి లెంత్ అనేది తగ్గుతుంది, హుక్స్ పట్టి కాజా పట్టి లెంత్ అనేది తగ్గుతుందండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైనింగ్ మాత్రం మొత్తం కట్ చేసేసాను కదా, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి మనం కట్ చేసుకుంటే సరిపోతుంది.
సో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం అయితే ఇది బ్యాక్ సైడు, ఇది ఫ్రంట్ వైపు, ఇవి హ్యాండ్స్ అనమాట. వీటికి జాయింట్ వేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి కట్ చేసుకోవడమే. చూసారు కదా, ఇంతేనండి video. Thank you for watching.